ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీ సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. ఎన్ని కుతంత్రాలు చేసినా కాంగ్రెస్ పార్టీ కానీ ఆ పార్టీ కానీ అవినీతి కుంభకోణంలో మునిగిపోయినందుకు జనాలు వాటిని తిరస్కరించి భారతీయ జనతా పార్టీ అందరం ఎక్కించి డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలి, ఢిల్లీలో కూడా గల్లీలో కూడా ఒకటే పార్టీ ఉండాలని చెప్పి బీజేపీకి బ్రహ్మరథం పట్టిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన రేవంత్ రెడ్డి గారు మోడీ ఏం చేశాడు, కోటి కోటి ఇచ్చాడు, అదే కోటి కోటి వాటిని ఢిల్లీలో అప్పచెప్ప రేపు తెలంగాణ కూడా అప్పచెప్తామని మేము ఘంటాపథంగా చెప్తూ భారతీయ జనతా పార్టీ తెలంగాణ కూడా విజయడంకా మోగిస్తూ రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మన భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి విజయం సాధిస్తామని గర్వకారణంగా చెప్పుకుంటున్నాము.
ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీ సాధించడం వల్ల మరి అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బీజేపీకి అనుకూలంగా ఓట్లేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రతి గల్లీలో కానీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం చేశారని అడిగారు రేవంత్ రెడ్డి గారు. ఇలా అదే నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఏం చేశారనేది తెలియజేసుకోవాలి. తెలంగాణలో కూడా బీజేపీ కంపల్సరీగా వస్తుంది. నరేంద్ర మోడీ గారు ఉన్నంత కాలం భారతదేశానికి ఒక విశ్వగురువు, వారు దేశానికి రక్ష. కాబట్టి జనమందరూ కూడా వారిని ఆకర్షించి వారికి ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై.
ఒక నెంబర్ చెప్తే మేము.